హైదరాబాద్ విజయవాడ అరవై ఐదవ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ నెలకొంది. దసరా సెలవులు ముగియడంతో రిటర్న్ జర్నీతో హైదరాబాద్ వైపు వాహనాలు బారులు తీరాయి. కార్లు, ఆర్టీసీ బస్సులు, ఇతర ప్రైవేటు వాహనాలు ఒకదాని వెంట మరొకటి నిలిచిపోయాయి. దీంతో చిట్యాల, చౌటుప్పల్, పతంగి టోల్ ప్లాజా వద్ద రద్దీ నెలకొంది. ఈ మేరకు చౌటుప్పల్లో వాహనాల రాకపోకలు సాగుతున్నాయి. మరోవైపు ప్రయాణికులతో బస్సులు కిక్కిరిసిపోయాయి. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా వాహనదారులు అప్రమత్తమవుతున్నారు. మరోపక్క పోలీసులు కూడా పకడ్బందీగా అక్కడే ఉన్నారు. దసరా సెలవులు ముగియడంతో గ్రామాల నుంచి ప్రజలు హైదరాబాద్ నగరానికి తిరిగి వస్తున్నారు. బస్టాండ్, స్టాప్ పాయింట్లు ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ బస్టాండ్ వద్ద ప్రయాణికులు బస్సుల కోసం పడిగాపులు కాస్తున్నారు. ఉద్యోగులకు దసరా సెలవులతో పాటు వీకెండ్ కూడా కలిసొచ్చింది. దీంతో ఇవాళ నగరానికి చేరుకుని ఆఫీసులకు వెళ్లాలనే ఆలోచనతో అందరూ ఒకేసారి రావడంతో ఈ రద్దీ నెలకొంది.